Happy birthday Harshit.
Thank you.
ఈరోజు నీ బర్త్డే కదా, డాడీ ఏం చేస్తున్నారు?
Kesari.
Hello everyone, మరొక మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఎస్టర్డే వ్లాగ్ అనమాట. మా హర్షిత్ బాబు గారికి బర్త్డే 6 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 7 ఇయర్స్ అయితే వస్తున్నాయి. ఈ ఇయర్ వాడు ఎలా అయితే బర్త్డేని చేసుకోవాలి అని అనుకున్నాడో అలాగే చేసుకున్నాడు. అండ్ మేము కూడా మంచిగా అంతా కూడా బాగానే అయింది. మీరందరూ కూడా కామెంట్ సెక్షన్ రూపంలో బర్త్డే విషెస్ చెప్పండి. ఈవినింగ్ 4 ఓ క్లాక్కి కేక్ కటింగ్ చేయించాము. అండ్ పిల్లలతో ఫుల్గా డ్యాన్స్లు, ఆటలు చాలా ఆడిపించాం అనమాట. 2 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాడు, నా బర్త్డే వస్తుంది వస్తుంది అని చెప్పేసి. అండ్ చిన్నప్పుడు మనం కూడా అంతే కదా. సో ఇదండి వాళ్ళ నా వీడియో. మీరు కూడా నా నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. కామెంట్లో హ్యాపీ బర్త్డే అని చెప్పండి.